Welcome back. I I T Hyderabad నూతన ఆవిష్కరణల్లో దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తన ప్రతిభను చాటుతోంది. అంతర్జాతీయ విద్యాలయాలు, విద్యా సంస్థల పనితీరుపై ర్యాంకింగ్స్ను విడుదల చేస్తే క్వాక్వారెల్లి సైమండ్స్ ఇటీవల విడుదల చేసిన జాబితాలో ఐఐటి హైదరాబాద్ సత్తా చాటింది. వివిధ సబ్జెక్టుల్లో తొలిసారిగా ఐదు వందల ఒకటి నుంచి ఐదు వందల యాభై మధ్య అంతర్జాతీయ ర్యాంకులను సొంతం చేసుకుంది. Material science, electrical and electronics engineering, chemistry, mechanical, aeronautical and manufacturing engineering, physics and astronomy, computer science and information system విభాగాల్లో మెరుగైన ఫలితాలను సాధించి అత్యధిక స్థానాలను కైవసం చేసుకున్నట్లు I I T Hyderabad director B S Murthy తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా పదిహేడు వందల విద్యా సంస్థల్లో పద్దెనిమిది వేల మూడు వందల యూనివర్సిటీ ప్రోగ్రామ్స్ ఆధారంగా విడుదల చేసిన ర్యాంకింగ్స్లో ఐఐటి హైదరాబాద్కు మెరుగైన ర్యాంకింగ్స్ రావడం పట్ల సంతోషంగా ఉందన్నారు. టెక్నాలజీ పరంగా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్న ఐఐటి హైదరాబాద్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో పాటు ఇతర రంగాల్లోనూ దేశంలోని అన్ని ఐఐటీలకు పోటీనిస్తోందని వివరించారు. క్యూఎస్ ర్యాంకింగ్స్లో ఐఐటి హైదరాబాద్ ప్రతిభపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేష్ అందిస్తారు.
మనం ప్రస్తుతం ఐఐటి హైదరాబాద్లో ఉన్నాం. I I T Hyderabad director B S Murthy గారితో ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం అసలు క్యూఎస్ ర్యాంకింగ్ అంటే ఏంటి, క్యూఎస్ ర్యాంకింగ్ వల్ల వల్ల మనకు ఉపయోగాలు ఏంటి, మన దేశానికి ఏ విధంగా దానివల్ల ఉపయోగం ఉంటుందని ఆ విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. క్యూఎస్ ర్యాంకింగ్ గురించి పూర్తి వివరాలు కొంచెం చెప్పండి.
క్యూఎస్ ర్యాంకింగ్ అనేది టూ థౌజండ్ ఫోర్లో ఒక గ్లోబల్ ర్యాంకింగ్గా ప్రపంచంలో ఉన్న అన్ని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్, యూనివర్సిటీలు, ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రీసెర్చ్లో ఎంత ముందుకు వెళ్తున్నాయి అనేది ఒక విధమైన కంపారిజన్ చేస్తూ ఏ ఇన్స్టిట్యూట్ ముందంజలో ఉంది అనేది మెజర్ చేయడానికని ఈ ర్యాంకింగ్ సిస్టమ్ స్టార్ట్ చేశారు. ఈ ర్యాంకింగ్ వలన మనము ప్రపంచం మొత్తంలో ఏ స్టేజ్లో ఉన్నాం, మనం ఇంకా ఎంత ముందుకు వెళ్ళాలి అనేది మనకి ఒక అవగాహన వస్తుంది. దీనివలన మనం రీసెర్చ్లో ఎంత బాగా చేస్తున్నామని మనకి ఐడియా కూడా వస్తుంది. అలాగే ఇంకా ఎంతమంది మనకంటే ముందున్నారు అనేది తెలుసుకుంటే మనం ఇంకా ఎంత దూరం వెళ్ళాలి అనేది మనకి ఒక ఐడియా వస్తుంది. దానికోసమని క్యూఆర్ఎస్ ర్యాంకింగ్ చాలా ఉపయోగపడుతుంది.
ఐదారు సబ్జెక్టులో మనకు ఐఐటి హైదరాబాద్కు మంచి ర్యాంక్ వచ్చిందని చెప్తున్నారు.
కరెక్ట్.
అంటే ఏ ఏ సబ్జెక్ట్?
ఆరు సబ్జెక్ట్స్లో ఐఐటి హైదరాబాద్కి మంచి ర్యాంకింగ్ వచ్చింది. ఒకటి మెటీరియల్ సైన్స్, ఒకటి ఎలక్ట్రానిక్స్, ఇంకోటి కంప్యూటర్ సైన్స్, అలాగే physics and astronomy, mechanical engineering, chemistry. ఈ ఆరు సబ్జెక్టుల్లోనూ మనకి మంచి ర్యాంకింగ్ రావటం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పాలంటే మన ఇండియాలో ఉన్న ఐఐటీస్తో కంపేర్ చేసుకుంటే మనము ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో ఎయిత్ ర్యాంక్లో ఉన్నాము క్యూఎస్ ర్యాంకింగ్స్లో. సో అది మనకెంతో గర్వకారణం. ఇంకా ముందుకు వెళ్ళాలి. అలాగే ప్రపంచంలో ఉన్న బెస్ట్ ఇన్స్టిట్యూషన్స్తో కంపీట్ అవుతూ మన ఇండియాని ముందుకు తీసుకెళ్తూ మన వికసిత్ భారత్లో మంచి టెక్నాలజికల్ డెవలప్మెంట్స్తో ముందుకు వెళ్ళాలనే కోరిక మా అందరిలోనూ ఉంది.
ఐఐటి దినదినాభివృద్ధి చెందుతుంది. దేశంలో ఎన్నో ఐఐటీలు ఉన్నప్పటికీ ఇది నూతన తరం ఐఐటిగా అన్ని ఐఐటీలకు ఆదర్శంగా నిలిచే విధంగా ఐఐటి హైదరాబాద్ను తయారు చేస్తున్నామని డైరెక్టర్ బిఎస్ మూర్తి గారు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్, నాగేష్, DD news, Sangareddy నుంచి.